డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించండి న్యాయం న్యాయాన్ని గుర్తించండి అన్నీ చేసిన తర్వాత నోటీస్ ఇచ్చి పద్ధతిలో చేయండి ఏదైనా చేస్తే కానీ అధికారం ఉంది కదా అని వాళ్ళు చెప్పింది కదా అని రాత్రికి రాత్రి చేసి బుల్డోసింగ్ ప్రా పద్ధతిని చేయకూడదని చెప్పి మేము అధికారులకు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం ఎందుకంటే రాజకీయంగా అంటే పల్లారాజేశ్వరి రెడ్డి గారు కొట్లాడతాం బీఆర్ఎస్ పార్టీ మీద అందరం కొట్లాడతాం కానీ రాజకీయంగా ఉన్నటువంటి కక్షను అటు విద్యా సంస్థల మీదనో ఆసుపత్రుల మీదనో మనం చేయడం సరి అయింది కాదు రాజకీయ కక్షలకు ఆసుపత్రులు విద్యా సంస్థలు కేంద్రం కాకూడదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది ఇప్పుడు ఇది ఇది ఒక్క విషయమే కాదు ఇంత స్పష్టంగా కనబడుతుందంటే రా రెడ్డి గారి మీద ఆరు కేసులు పెట్టిండ్రు ఆ కుటుంబం మీద ఆ కేసులు కూడా ఎట్లంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడట రెడ్డి గారు కండువా వేసుకొని పోలింగ్ కేంద్రంలోకి పోయిందని కేసు పెట్టిండ్రు ఎప్పుడు పెట్టిండ్రు కేసు ఎలక్షన్ అయిపోయిందాక ఆరు నెలలకు పెట్టిండ్రు రూల్స్ ఏముంటాయి అంటే ఎలక్షన్ సంబంధించిన కేసులు ఉంటే మూడు నెలల లోపలనే పెట్టాలి పెడితే కూడా అది ఎలక్షన్ ఆఫీసర్లో అధికారులో పెట్టాలి రెడ్డి గారి చేతిలో ఓడిపోయిన వ్యక్తి ఆరు నెలల తర్వాత దరఖాస్తు ఇస్తాడు దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాడు ఇట్లా ఈ రకమైనటువంటి అక్రమ కేసులు ఆయన మీద ఒక ఆరు కేసులు పెట్టిండ్రు అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మరో దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే కేవలం మా పార్టీ ఎమ్మెల్యేలు పల్లారాజేశ్వరరెడ్డి గారు మరి రాజశేఖర్ రెడ్డి గారు మల్లారెడ్డి గారు వారి తమ్ముడు ఈ నలుగురు ఐదుగురు కాలేజీలు తప్ప రాష్ట్రంలోని అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు సీట్లు పెంచింద్రు నైంటీ నైన్ పర్సెంట్ కాలేజీలకు సీట్లు పెంచింద్రు ఒక్క నలుగురినే టార్గెట్ చేసిండ్రు ఎవరు వాళ్ళు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దానికి జేఎన్టీయు అనుమతి ఉంది సీట్లు పెంచడానికి ఏఐసిటి అనుమతి ఉన్నది అవసరమైన ఎక్విప్మెంట్ ఉన్నాయి ఈవెన్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది హైకోర్టు చెప్పింది జేఎన్టీయు చెప్పింది ఏఐసిటి చెప్పింది అన్ని అన్ని అనుమతులు ఉన్నాయి అన్ని టెక్నికల్గా ఉండాల్సినటువంటి అన్ని ఫీచర్స్ ఉన్నాయి అయినా మా ప్రభుత్వానికి విశేష అధికారం ఉంది వీళ్ళు నలుగురు వాళ్ళు కనుక వీళ్ళకి ఇయ్యం కేవలం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కనుక మిగతా ఇచ్చి తొంభై తొమ్మిది శాతం కాలేజీలకు ఇచ్చి వన్ పర్సెంట్ కేవలం మా రెడ్డి గారో మరీ రాజశేఖర్ రెడ్డి గారో మల్లారెడ్డి గారు కాలేజీలను టార్గెట్ చేసి వీళ్ళ కాలేజీలకు మాత్రమే సీట్లు పెంచడానికి అనుమతి ఇవ్వలేదు పైగా తగ్గించింది ఇంకా పెంచడం విడిచిపెట్టాడు తగ్గించింది అంటే దీన్ని బట్టి ఒక్క ఉదాహరణ కాదు మీరు చూస్తే కేసులు పెట్టడం కానీ ఇంజనీరింగ్ కాలేజీలలో సీట్లు తగ్గించడం కానీ ఇవాళ ఎఫ్టిఎల్ పేరు మీద హైడ్రామా పేరిట ఇవాళ కాలేజీలను కూల్చివేసి విద్య ఆసుపత్రులను కూల్చివేసేటువంటి కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి రాజేశ్వర రెడ్డి గారికి అన్ని అనుమతులు చూపించినాయి కదా నాలా కన్వర్షన్ ఉంది ఇరిగేషన్ పర్మిషన్ ఉంది డిస్ట్రిక్ట్ హై లెవెల్ కమిటీ పర్మిషన్ ఉంది హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది ఇంక ఈ రాష్ట్రంలో ఒక కాలేజీ కట్టడానికి ఎన్ని అనుమతులు ఉండాలో అన్ని అనుమతులు తీసుకొని రెడ్డి గారు కట్టింది తప్ప ఎక్కడ కూడా ఒక్క తప్పు కూడా చేసిన పరిస్థితి లేదు కానీ మీరు ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పరంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం మంచిది కాదు దీన్ని మానుకోవాలని ఒకవేళ మీకు అనుమానం ఉంటే మీడియా సమక్షంలో అధికారులు వచ్చి రెడ్డి గారి సమక్షంలో మీరు కొలవండి నోటీస్ ఇవ్వండి దాని ఏదైనా ఒక ఈంచున్నా రెడ్డి గారి కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కానీ మీరు రాత్రి రాత్రి వస్తే అక్కడ ఏముంటుంది మెడికల్ కాలేజ్ అది మెడికల్ కాలేజీలో చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంటాయి ఈవెన్ పిల్లలకు నేర్చుకోవడానికి డెడ్ బాడీస్ కూడా ఉంటాయి అక్కడ ఆ పిల్లలకు ఎన్నో వసతులు ఏర్పాట్లు చాలా ఎక్విప్మెంట్ నువ్వు రాత్రి వచ్చి వాటి అన్నింటినీ అట్లే కొట్టేస్తే రేపు ఏమైతుంది ఆ పిల్లల భవిష్యత్తు ఏంది అక్కడ ఉన్నటువంటి ఆస్తుల భవిష్యత్ ఏంది దాని సంగతి ఏంటి అంటే మీరు ఏంటంటే ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నానికి పాల్పడుతున్నారు కనుక ప్రజలకు ఈ విషయం తెలవాలి కనుక ఈ కుట్ర ప్రజలకు అర్థం కావాలి కనుక అధికారులు కూడా అర్థం చేసుకోవాలని ప్రభుత్వం కూడా ఈ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం ఎలా మీరు మీరు ఆలోచించండి నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా మనకు మీడియాలో నేనంతా హైదరాబాద్ తప్ప ఇంకోటి కనబడతలేదు ఓకే హైదరాబాద్ చూడండి తప్పులుంటే శిక్షించండి మేము కాదను లక్షల మంది ప్రజలు విష జ్వరాలతో బాధపడుతున్నారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో బెడ్స్ దొరకలేవు ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పేషెంట్లను పెట్టినారు ముగ్గురు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు ఒక్కొక్క బెడ్ మీద చివరికి మాకేం ఫోన్లు వస్తున్నాయి అంటే ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్ దొరకలేదన్న గా ప్రైవేట్ హాస్పిటల్కి ఫోన్ చేసి ఒక అడ్మిషన్ ఇప్పియవా ఒక ఆ పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో ఇవాళ ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి ఈరోజు ఐదు ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఐదు వేల రెండు వందల డెంగ్యూ కేసులు పాజిటివ్ కేసులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ప్ర ప్రభుత్వేతర ఇంకా చాలామంది లెక్కల్లోకి రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కొన్ని వేల మంది ప్రజలు ఇలా డెంగ్యూతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది చికెన్ గునియాతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది బాధపడుతున్నారు నిన్నేదో పనుండి నేను కౌన్సిల్ చైర్మన్ గారికి ఫోన్ చేస్తే చికెన్ గునియా వచ్చింది బైసాబ్ హాస్పిటల్లో జాయిన్ అయినా అన్నాడు మన కౌన్సిల్ చైర్మన్ గారు అంటే ఇట్లా ఎవరిని మాట్లాడించినా ఆసుపత్రుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు మీద ఒక రివ్యూ చేసిందా ఈ ప్రభుత్వం ఇంతమంది ప్రజలు మీరు ఏ పత్రికనే తీసుకోండి బైసాబ్ ప్రతి పత్రికలో నేను చూస్తున్నాను అయితే ఫ్రంట్ పేజో లోపల పేజో కానీ వార్తలు ఉన్నాయి ప్రజలు విషజ్వరాలతో బాధపడుతున్నారని ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు బైసాబ్ లాస్ట్కి పోతే ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలో మూడు ప్రైవేట్ మెడికల్ షాపుల్లో విపరీతంగా ప్రజలు ఇలా మందులు ఊరుకున్నటువంటి పరిస్థితి గాంధీ ఆసుపత్రిలో ఏ ఏ మెడిసిన్స్ సింపుల్ మెడిసిన్స్ క్లోరోమోజల్ నాక్ ఫార్టీఎంజి గ్లైకోమెట్ ఫ్ ఫ్లెకన్జోల్ పారాసిటమల్ లిక్విడ్ టెన్ఎంజి అటినాస్ టెన్ఎంజి సారావెట్ క్రీమ్ ఆయింట్మెంట్ అమెక్సోక్లీప్ పెంటాష్ డిజైన్ కాళ్ళ నొప్పులు నొప్పుల మందులు ఈ మందులు లేవు దోఫన్లు అసలు మందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులే లేవు బయటకు రాసే పరిస్థితి వచ్చింది మీరు రివ్యూ చేయాల్సింది ఏంటి ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏంటిది ఇలా ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పరికేసింది గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా చెత్త ఎత్తే పరిస్థితే లేదు జీహెచ్ఎంసీ కమిషనే చెప్తుంది కదా నా ఇంట్లోనే మూడు రోజులు చెత్త ఎత్తలేదండి ఇక ప్రజల్ది కూడా పట్టించుకోవాలి చెత్త అసలు చెత్త ఎత్తే పరిస్థితి లేదు గందరగోళం అయిపోయింది పారిశుద్ధ్యం మొత్తం కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది రాష్ట్రం జ్వరాలతోని రాష్ట్రం అంతా కూడా అతల కుతలం ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు దున్నపోతు మీద వానబడ్డట్టున్నది అనేక సార్లు నేను చెప్తూనే ఉన్నా కనీసం ఒక రివ్యూ చేసిందో డ్రైడే పాటించడమో దోమల్ని చంపడానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయడమో అసలు ప్రభుత్వ యంత్రాంగంలో ఎక్కడ కూడా ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు హెల్త్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంది ఈరోజు రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక డ్రైవ్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కానీ ప్రభుత్వం అదేం పట్టించుకోకుండా టార్గెటెడ్గా ఈరోజు ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రుణమాఫీ మీద రోజుకో మాట మంత్రిలో మాట ఏ మంత్రి ఏం మాట్లాడతాడో తెలియదు ఇలా వాళ్ళ మంత్రులే చెప్పింది కదా ముఖ్యమంత్రి ఏమో రుణమాఫీ నన్ను ఏమో వాగులో దూకి సాగుమంటాడు ముఖ్యమంత్రి ఇక ఆ పొంగిలేటి మంత్రి గారేమో ఇంకో పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉంది బైసా మెల్లగిస్తామో అంటాడు ఆయన